Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండో వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరళము చేయును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రభు మనకన్నా ముందుగా వెళ్తే మెట్టగా ఉన్న స్థలాలు సరళమైపోతాయి కదా. నిజమే, ప్రభు ముందుగా వెళ్తే మనకు అన్నింటిలో విజయమే కదా. మరి ప్రియ సహోదరి, వింటున్న సహోదరుడా, మరి లోకంలో నీ బంధువులైనా, నీ స్నేహితులైనా, నీ సొంత వారైనా, నీ శ్రేయోభిలాషులైనా సరే నీకెంత మాత్రం ఏ విషయంలో కూడా సహాయం చేయకపోవచ్చు. కానీ నీ ప్రభు మాత్రం నీకు అన్ని విషయాలను తప్పక సహాయం చేస్తాడు. అంతేకాదు, ఆయన నువ్వు ఏ స్థలానికి వెళ్ళాలనుకున్నా ఆ ప్రదేశానికి నీకన్నా ముందుగా వెళ్ళి మార్గం సరళం చేసి నీకు ఆ చేస్తున్న ఏదైతే పని మీద వెళ్ళావో దానిలో విజయం దయచేస్తాడు. నిజంగా ఎంత గొప్ప ధన్యతో కదా ఇటువంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఈ లోకంలో ఎవరూ కూడా నీకు ఎంతగా సాయం చేయరు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు స్నేహితులు, బంధువులు, సొంత వాళ్ళు అనుకున్న వాళ్ళు, భర్త, భార్య, పిల్లలతో సహా నీకు ముందుగా వెళ్ళి నీకు మార్గం సరళం చేసి నీకు విజయం ఇవ్వాలని ఎవరూ కోరుకోరు. ప్రతి మనిషిలో ఏదో ఒక స్వార్థం ఉంటుంది, సొంత వారైనా సరే. కానీ ప్రభువుకు మాత్రం ఏ స్వార్థం ఉండదు. ఆయన నీకన్నా ముందు వెళ్ళి నువ్వు చేయాల్సిన పని ఆయన నెరవేరుస్తాడు. అక్కడ ఆయన నీకు విజయం ఇస్తాడు. నిజంగా నువ్వు వెళ్ళాల్సిన మార్గంలో ఆ మార్గం కన్నా ముందు ప్రభువు ఉండి ఆ మార్గాన్ని సరళం చేస్తే నీకు విజయమే, అందులో ఏ సందేహం లేదు. ఆయన నీకు ముందుగా నడిస్తే నీ ప్రతి పనిలో కూడా విజయం ఇస్తాడు, నీ మార్గం సరళం చేస్తాడు. నీవు వెళ్ళే మార్గంలో నీ పనికి అడ్డుగా ఏదైనా సరే ఆ అడ్డుబండ ఆటంకం అంతా తొలగించేస్తాడు. నీ ప్రతి వ్యతిరేక పరిస్థితిని సైతం నీకు అనుకూలంగా మార్చగల సమర్థుడే యేసు. ఇప్పటికైనా గుర్తించు మిత్రమా, నువ్వు ఇంతవరకు యేసు నమ్ముకోని వ్యక్తి అయితే ఇప్పుడే నమ్ముకో. ఇటువంటి గొప్ప దేవుడు ఉన్నాడు. ఆయన నమ్ముకుని రక్షకునిగా నీ జీవితంలోకి ఆహ్వానించు. నువ్వు నిత్య నరకం నుంచి తప్పించుకుని నిత్య రాజ్యానికి వారసురావు. ఇప్పటికైనా ఆయన నమ్ము. ఒకవేళ నమ్మిన వ్యక్తి అయితే ఇంకా నీ ఆత్మీయ జీవితంలో స్థిరంగా ముందుకు సాగు. ప్రభు నీకు సహాయం చేస్తారు. కాబట్టి నీకోసం నీ ప్రభు ఏదైనా చేయగలడు. ప్రాణమే ఇచ్చాడు కనుక ఏదైనా చేయగలడని నమ్మికతో, విశ్వాసంతో నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. నీకు ప్రతి విషయంలో కూడా నిజంగా ఆయన సహాయం చేస్తాడు. ఆయన హస్తాన్ని నీకు తోడుగా ఉంచుతాడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉంచి నిన్ను కాపాడుతాడు. నీకు ఇబ్బందికర పరిస్థితులన్నీ ఆయన చక్కబెడతాడు. నువ్వు ఆయన మీద పూర్తిగా ఆధారపడినప్పుడు ఆయన నుండి వంద శాతం సహాయం నువ్వు పొందుకోగలుగుతావు. అయితే నీకు ముందుగా ఆయన వెళ్తున్నాడని మాట మాత్రం మర్చిపోకు. నీకు ముందుగా వెళ్ళి మార్గం సరళం చేస్తేనే నీ జీవితంలో నీకు విజయం వస్తుంది. అయితే నీ ఉద్యోగ, వ్యాపార విషయాల్లోనైనా, నీ ఆర్థిక సమస్యల విషయంలోనైనా, వివాహం, ఇతరత్ర అనారోగ్య సమస్యలైనా సరే, కుటుంబ పరిస్థితులు, కుటుంబ వ్యవహారాలు ఏదైనా సరే, రక్షణ లేని కుటుంబ సభ్యులకు రక్షణ కోసమైనా సరే, వ్యసనం నుంచి విడుదల కావాలనుకున్నా సరే, ఎటువంటి పరిస్థితులైనా సరే, మరి నీవైతే నీకన్నా ముందుగా ఆయన వెళ్తాడని గమనించు. పరిస్థితులను ఆయన మారుస్తాడు. ఏ స్థితిలో నీవున్నా ప్రార్థించడం మానబాకు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. మరి హృదయపూర్వకంగా నీవు ఆశ్రయిస్తే ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీకన్నా ముందుగా వెళ్ళి మరి మార్గాన్ని సరళం చేసి మరి నీకన్నింటిలో విజయమిస్తాడు. ఆమేన్.